నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మెగా నైన్ భక్తి ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనందరికీ సుపరిచితులు అని చెప్పేదానికన్నా ముందు నేను గతంలో ఒక వీడియో చేసున్నాను. చాలా గ్యాప్ వచ్చింది, కారణాలు అనేకం అయి ఉండొచ్చు. కాకపోతే మనం ప్రతి వీడియోని ప్రతి ఒక్కళ్ళని చూసేటప్పుడు కొన్ని విషయాలు మనకి నిజమా, అవునా, ఇలా జరుగుతాయా అని అనిపిస్తూ ఉంటాయి. మాట్లాడే కొద్దీ నిజమేనేమో అన్న థాట్ వస్తూ ఉంటుంది. అలాంటి వ్యక్తే అనుకోవచ్చు, అనుకోవచ్చు కాదు, ఖచ్చితంగా అలాంటి వ్యక్తే అని చెప్తాను నేను. ఎందుకంటే మనం విశ్వంతో ఎలా కనెక్ట్ అవ్వాలి, భగవంతుడు నిజంగా ఉన్నాడా, ఉంటే ఎలా ఉన్నాడు, మనకు అనుకున్నవన్నీ మనకి సా సక్సెస్ సాధించాలి అంటే ఆ సక్సెస్ సీక్రెట్ ఏమిటి, అసలు ఏ విధంగా కనెక్ట్ అవ్వాలి, ప్రకృతిని మనం ఏ విధంగా మమేకమయ్యి మనం ఏ ఎలాంటి కోరికలు కోరుకోవాలి ప్రకృతితో, ఈ విషయాలన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
విశ్వ మాస్టర్, చాలా విషయాలు universe కి సంబంధించి మీరు మాట్లాడుతూ ఉంటే ఇంకా ఇంకా మాట్లాడాలి అనిపిస్తుంది, ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలనిపిస్తుంది. అందులోనే మామూలుగా మనం సహజమైన జీవితంలో కూడా ధనం మూలం మిదం జగత్ అంటూ ఉంటారు. ప్రతి వ్యక్తి కూడా ఎంతో కొంత సంపాదించాలి, అది డబ్బు పూర్వకంగానే మనకి సంపాదన అనేది పెరగాలి. ఇంకొకటి ఏమిటంటే మనిషి ఆశాజీవి, ఉన్నదాంతో సంతృప్తి పడేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇవాళ ఒక లక్ష రూపాయలు జీతం వచ్చిందనుకోండి, లక్షకి లక్షన్నర వరకు ఆలోచనలు ఉంటాయి. లక్షన్నరకి రీచ్ కాగానే రెండు లక్షలకి ఆలోచనలు ఉంటాయి. ఆలోచన విధానం కూడా స్టాప్ అవ్వదు, ఆశ పెరుగుతూ ఉంటుంది. సరే, ఆశ పెరిగే వాళ్ళ సంగతి పక్కన పెడితే అసలు ధనం అనేది సంపాదన మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళైనా, లేదా వాళ్ళకి అసలు రావట్లేదు, సక్సెసే రావట్లేదు, డబ్బు అసలు మన చేతిలో నిలవట్లేదు అనుకునే వాళ్ళకైనా universe తో ఎలా కనెక్ట్ అవ్వాలి, డబ్బుని ఎలా సంపాదించాలి, విశ్వ మాస్టర్ ఏం చెప్తారు చెప్పండి.
సో ధనమూలమిదం జగత్. సో డబ్బు ఎక్కడెక్కడుందో తెలియాలి,
ఓకే,
ఏది డబ్బో తెలుసుకోవాలి, యూ తెలుసుకోవాలి ఏది డబ్బో తెలిసి ఉండాలి మనకి.
ఏది డబ్బో తెలుసుకోవాలి. ఓకే.
దేనికి డబ్బు కోరుతున్నావో తెలిసి ఉండాలి. డబ్బు దేనికోసం యూటిలైజ్ చేస్తున్నావు, దాని ద్వారా ఏ ప్రయోజనాన్ని పొందాలనుకుంటున్నావు, డబ్బు దేనికి కోరుకుంటున్నావు? కాఫీ తాగడానికి, ఫుడ్ తినడానికి, టిఫిన్ తేయడానికి తినడానికి, ఈ చైర్ చైర్లో కూర్చోవడానికి, నువ్వు దేనికోసం కోరుకుంటున్నావో దీని గురించి తెలిసి ఉండాలి ఫస్ట్.
టిఫిన్ చేయడానికి, బట్టలు కొనుక్కోవడానికి. ఓకే.
సో ఒక క్లారిటీ, డబ్బుని మనం అట్రాక్ట్ చేసే ముందు డబ్బు ఎవరికైనా వస్తుందమ్మా, మీకైనా వస్తుంది, నాకైనా వస్తుంది, ఎవరికైనా వస్తుంది. కానీ మన దగ్గర డబ్బు నిలబడే సోర్స్ కానీ, అంటే ఇప్పుడు నేను ఇలా దీంట్లో నీళ్లు పోయిందంటే ఎంత ఎంత నిలబడతాయి?
సోర్స్ ఉంది.
ఈ అరచేతులు ఎన్ని నీళ్ళు నిలబడతాయి?
నిలబడవు.
అదే ఒక పెద్ద పాత్ర తీసుకొచ్చాను అనుకోండి, ఎన్ని నీళ్ళు పోస్తారు? పాత్ర నిండి ఎంత పోస్తారు?
పాత్ర నిండే వరకు పోయొచ్చు.
నిజంగా డబ్బు కోరుకునే వాళ్ళు డబ్బు గురించి ఫస్ట్ తెలిసి ఉండాలి వాళ్ళకి. ఏది డబ్బు, ఎందుకు డబ్బు, దేన్ని కోరుకుంటున్నావు నువ్వు? డబ్బు తినవు, డబ్బుతో నువ్వు తినేది లేదు, డబ్బుతో తినే ఆహార పదార్థాలను నీ ఏమంటారు కంఫర్ట్స్ని నువ్వు కోరుకుంటావు కదా.
అవును.
ఈ కంఫర్ట్స్ కోరుకునేటప్పుడు ఫస్ట్ నీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఇప్పుడు లైఫ్ స్టైల్కి రావాలి. ఇక్కడ ఏ లైఫ్ స్టైల్లో ఉన్నావో దానికి తగ్గట్టుగా జీవించడం ఫస్ట్ ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు అందరికీ, మహిళలకు, ఇంట్లో యజమానులకు నేను చెప్పే విన్నపం ఏంటంటే, పక్క వాళ్ళు ఇల్లు కొన్నారు, మనం కూడా ఇల్లు కొనాలి. పక్క వాళ్ళు కారు కొన్నారు, మనం కొనాలి. ఎదురింటి వాళ్ళు పొలం కొన్నారు, లేకపోతే త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నారు, ఇవే కదా. ఎక్కడి నుంచి వాళ్ళకి ఆలోచన వస్తుంది? ఎదుటి వాళ్ళను చూసి మనకు ఆలోచన వస్తుంది. కానీ మన సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి? Middle class, above middle class అందరూ కూడా పేదవాళ్లే నా దృష్టిలో.
ఓకే.
ఎందుకంటే మనీ నాలెడ్జ్ లేని వాళ్ళందరూ పే పేదవాళ్లే. ఇంట్లో ఐదు మంది పని చేస్తుంటారమ్మా. ఒకడు లక్ష రూపాయలు అంటే one lakh divided by five ఎంత మీ ఆదాయ ఆదాయము? ఇరవై వేలు.
ఇరవై వేలు.
ఇరవై వేలకి మెట్రోపాలిటన్ సిటీలో ఎట్లా బతుకుతారు? ఒక్కోటికి లక్ష రూపాయలు కావాలా,
అయ్యో రామ.
అంతే కదా. నువ్వు కోరుకున్న లైఫ్ ఇదే కదా కావాలనుకుంటుంది. మంచి పాష్ రెస్టారెంట్కి వెళ్ళాలి, అదే కదా, అదే కదా కోరుకుంటుంది మీరు. ఇంకా ఎంజాయ్ చేయాలి, ఎక్కడికెక్కడ వెళ్ళాలి, మాల్స్కి వెళ్ళాలి, అదే లైఫ్.
ఓకే.
ఆ life style, city life style, దీనికి డబ్బు కావాలి కదా. సో ఫస్ట్ కామన్ సెన్స్ ఉండాలి. నిజమ్మా, డబ్బు అడిగే ముందర universe చాలా క్లియర్గా ఉంటుంది ఈ విషయంలో. మనం ఎంత సంపాదిస్తున్నామో దాని మీద మన ఖర్చులు ఉండాలి. జపాన్ వాళ్ళు దానికి ఆరు సూత్రాలు చెప్పారు. ఒక రూపాయి ఖర్చు పెట్టే ముందు ఫస్ట్ అడగాలి దాన్ని, ఈ రూపాయి నేను ఎందుకు ఖర్చు చేస్తున్నాను? ఒక రూపాయే, లక్షల రూపాయల తర్వాత విషయం. ఈ ఖర్చు చేసిన తర్వాత వచ్చే వస్తువుని పెట్టుకోవడానికి నా ఇంట్లో ప్లేస్ ఉందా?
దాన్ని పూర్తిగా కంటిన్యూగా వాడతానా? ఎంతమంది థ్రెడ్మిల్స్ తీసుకొచ్చి మూడో రోజు మూలపడేసిన వాళ్ళు ఉన్నారు. సైకిళ్ళు, టూ వీలర్లు, కార్లు, మొబైల్స్ అలా కొనడం, రెండు మూడు రోజులు వాడడం, ఆడపడేయడం. ఎక్సర్సైజ్ అంటారు, ఏదో చేస్తారు. డబ్బు దుబారాన్ని ఒప్పుకోదు
ఓకే.
అస్సలు. Money is energy, money is God, universe is God, universe is energy.
Okay.
ఆ ఎనర్జీ ఈ ఫామ్లో ఉంది. ఇప్పుడు మీ ఫామ్లో, నా ఫామ్లో ఉన్నది కూడా ఎనర్జీయే,
రైట్.
అంతా ఎనర్జీయే. Everything is energy, everywhere is energy. ఆ ఎనర్జీ, లైట్ ఎనర్జీ ఇలా ఫామ్ అయ్యి మన దగ్గరికి వచ్చింది, మన రూపంలో ఉంది. మరి డబ్బు కూడా ఎనర్జీయే. స్వామి రామకృష్ణ పరమహంస గారు దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఎందుకంటే లైఫ్ స్టైల్ని ఎలా డిజైన్ చేసుకోవాలో ఈ ఎగ్జాంపుల్స్ చెప్తే అర్థమవుతుంది. ఒక శిష్యుడు వచ్చి దీపాన్ని వెలిగించడానికి అగ్గిపుల్ల అగ్గిపుల్ల వాడుతుంటాడు, ఇట్లా అగ్గిపుల్ల వాడుతుంటాడు, ఆపుతాడు. స్వామి ఆపి వంటగదిలోకి వెళ్ళి, వంటగదిలో పోయింది కదా అక్కడ వెలిగించుకుంటాడు. అంటే వాళ్ళకి తెలియదా అగ్గిపుల్ల ఎందుకు వేస్ట్ చేయకూడదు అని. సో ఈ డబ్బుని వృధా చేయడానికి లేదు. మనం ఎంత డబ్బు సంపాదిస్తున్నామో దానికి తగ్గట్టుగా జీవించడం నేర్చుకోవాలి. వెంటనే డౌట్ వస్తుంది, ఎప్పటికీ మా జీవితాలు ఇంతేనా, ఇంకెప్పుడు అంతేనా?
అంతే కదా,
అలా లేదు. దీన్ని ఒక కాన్స్టెంట్ లైఫ్ని బిల్డ్ చేసుకుని రెగ్యులర్ ఇన్కమ్ సోర్స్ని, ఎవరైనా డబ్బులు సంపాదించే వాళ్ళు సక్సెస్ఫుల్ పీపుల్ చూడండి, ఫస్ట్ వాళ్ళు జాబ్ చేసి అది కంటిన్యూస్ ప్రాసెస్లో ఇన్కమ్ సోర్స్గా ఒకటి పెట్టుకొని సెకండ్ హ్యాసిల్గా బిజినెస్ స్టార్ట్ చేస్తారు.
అవును.
చేసి ఇక్కడ ఏదైనా లోటుపాట్లు వస్తే దీన్ని అట్లాగే కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఇది సక్సెస్ అయిన తర్వాత నెమ్మది నెమ్మదిగా దీన్ని దీన్ని తగ్గిస్తారు. అర్థమైందా? డబ్బు రావాలి అంటే నువ్వు చేసే పనుల మీద, నీ యొక్క జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. ఎవరైనా కోరుకోవచ్చు. ఇప్పుడు ఈ లైఫ్ స్టైల్ నేను చెప్పిన ఎవరైనా చేయొచ్చు కదా. నంబర్ ఆఫ్ సోర్సెస్ని మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. అట్లా స్టెప్ బై స్టెప్ అన్నీ, ఎంత డబ్బైనా. అనిల్ ముఖేష్ అంబానీ టమాటాలు కూడా అమ్ముతున్నాడు, అంతే కదా. ఆయనకు అవసరం లేదు డబ్బు. డబ్బు ఎక్కడికి వస్తుంది? ఇక్కడ కంఫర్టబుల్గా ఉంటే అక్కడికి వచ్చి స్థిరంగా కూర్చుంటుంది. అంబానీ దగ్గరికి ఎందుకు వెళ్తుందంటే ఆయన ఆ ఎనర్జీ, ఆ ఫ్రీక్వెన్సీ, ఆ కంఫర్ట్ అక్కడ పెట్టాడు. ఎక్కడ పడితే అక్కడ ఉండదు ఎనర్జీ.
కరెక్ట్గా ఆ షేపప్లో ఉండాలి, అక్కడ ఆ ఎనర్జీ ఉండాలి, ఆ ఫ్రీక్వెన్సీ ఉండాలి, అక్కడికి వెళ్ళాలి. సో దీనికి నేను ఇచ్చే కొన్ని టిప్స్ ఏంటంటే, మన డబ్బుని వృధా చేయకుండా ఏదైతే డబ్బు మన దగ్గర ఉంటుందో ఆ డబ్బుని ప్రేమతో, ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది కదా, ఆ డబ్బుని ప్రేమించడం, ఆ డబ్బుని జాగ్రత్త చేయడం, రెస్పెక్ట్ కోరుకుంటుంది అనమాట. ఇవన్నీ క్లాసెస్లో మేము డీటెయిల్డ్గా చెప్తాం.
Okay.
ఆటోమేటిక్గా ఫ్రీక్వెన్సీ పెరిగిపోతుంది, తెలియకుండానే డబ్బులు వచ్చేస్తూ ఉంటాయి.
Okay.
Practice లేకుండా ఏది రాదమ్మా. Practicals, without practicals there is no miracles.
Okay. Right. So last మీరు చెప్పిన కొటేషన్ ఏదైతే ఉందో అది నిజంగా అందరికీ వర్తిస్తుంది. ప్రాక్టీస్ లేకపోతే మిరాకిల్స్ ఉండవండి లైఫ్లో. ఎవరైనా, ఈవెన్ వృత్తిలో అయినా, మనం చేసే పనిలో అయినా ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అంటారు. గతంలో కూడా మీరు వినే ఉంటారు. సో విశ్వ మాస్టర్ గారు చెప్తూ ఉంటే ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది కదా, ఇంకా తెలుసుకోవాలనే కోరిక పెరుగుతూ ఉంది కదా మీలో. నాకు కూడా అదే అనిపిస్తూ ఉంది. ఇంకా మరిన్ని వీడియోస్ చేసే ప్రయత్నం చేద్దాం. రెగ్యులర్గా ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేస్తాను నేను కూడా. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ విశ్వ మాస్టర్తో కలుద్దాం. నమస్తే.